పడిపోయింది ఉండు.
దీని
కనపడట్లేదుగా, పప్పీ కూడా కనపడట్లే. చూడు బాగుంది పప్పీ. వావ్, నీ పప్పీ స్కూటీ భలే ఉంది. ఎప్పుడు కొనుక్కున్నావు నువ్వు?
మనం డీమార్ట్ వచ్చాము.
డీమార్ట్లో కొనుక్కున్నావా? బాగుందే.
నువ్వు అప్పుడు వచ్చావురా మాతో పాటు.
నేను కూడా వచ్చానా?
మాతో పాటు.
వావ్, అవునా?
మన ఇద్దరం తింటున్నాడా?
మన ఇద్దరం కొనుక్కున్నావా? సరే సరే, మరి నువ్వు ఎక్కు.
నేను ఎక్కుతున్నాను.
బాగుంది నీ స్కూటీ.
నేను
వావ్, ఇటు తిప్పు. నీకెళ్ళి తిప్పుకుంటే నాకేం కనపడుతుంది? నీ ఫేస్ కనపడట్లా.
నా పేష
నువ్వు అటు వెళ్ళు, వెనక్కి వెళ్ళు ఒకసారి. బాగుంది, ఇప్పుడు బాగుంది. వావ్, సుహాస్ పప్పి భలే ఉంది.
తిరుగుతుంది చూడు.
నాకు ఇస్తావా?
ఇట్టా.
సరే.
కాబట్టి వీడియోకి.
మంచం మీద వెళ్ళదు అది, కింద అయితే వెళ్ళిద్ది బాగా.